Hello friends, welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. సో మళ్ళీ వచ్చేసాం సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి అండ్ దసరా కలెక్షన్స్తో అనమాట. అండ్ నవరాత్రులకి మీరు మాత్రం అండ్ అంటే మీరు అమ్మే వాళ్ళైనా అండ్ మీ దగ్గర కొనుక్కునే వాళ్ళైనా మన చీరలే తీసుకెళ్ళండి. తొమ్మిది రోజులు మీకు లాభాలు ఇచ్చే కలెక్షన్ ఇవ్వడానికి ప్రతిరోజు ప్రతిరోజు మన వీడియోస్ అనేది షేర్ చేస్తూనే ఉన్నాము. మన గుంటూరు city market Surat Bombay discount store అండి. షాప్ నెంబర్స్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. And first collection shimmer full thread work and మనకి వచ్చరికి జెరీ కాంట్రాస్ట్ అనమాట. అండ్ కలర్స్ ఉంటాయి, వీడియోలో అయితే చెప్తాను. అండ్ మనము ప్యూర్ సాఫ్టీ డోలా విత్ మనకి Swarovski stone. Okay, third one third one oh my god, gap border, Bentex border and మనకి వచ్చరికి ఫాన్సీ పట్టు అయితే అవైలబిలిటీలో ఉందండి టెంపుల్ స్టైల్లో. సో నెక్స్ట్ మనకి వచ్చేసరికి heavy heavy party wear and మనకి ఫాన్సీ వేర్ అండ్ మనకి రిచ్ బోర్డర్, రిచ్ బ్లౌజ్ అనమాట. అండ్ వీటిలో కూడా మీకు కలర్ చార్ట్ అనేది అవైలబిలిటీలో ఉందండి. సో నెక్స్ట్ నెక్స్ట్ అండి. అండ్ మనకి వచ్చేసరికి కాంట్రాస్ట్ జెరీ బార్డర్ విత్ మనకి సారీ అంతా కూడా మంచి వీవింగ్ డిజైన్ అనమాట. అండ్ అన్ని కూడా ట్రెడిషనల్ కలర్స్ అండి. Oh my god, Krishna blue satin border. ఇప్పటి వరకు గోల్డ్ చూసాం కదా, ఫస్ట్ టైం సిల్వర్ వచ్చింది ఫెస్టివల్ ఆఫర్లో. అండ్ వీటిల్లో ఉన్నాయండి బ్యూటిఫుల్ కలర్స్ అయితే ఉన్నాయి, మిస్ చేసుకోవద్దండి. And next design ever green లాంటి ఒక డిజైన్ అయితే వచ్చేసింది. అండ్ మనకి వచ్చరికి బెంటెక్స్ చిన్న బార్డర్ విత్ మనకి పోచంపల్లి ఇకత్ డిజైన్ సిల్క్ అనమాట. ఇవైతే మాత్రం కలర్ చార్ట్ కానీ ఎప్పుడెప్పుడు అని మన వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. అండ్ వీటితో పాటు ఇంకా మీరు కనుక షాపుని విజిట్ చేస్తే ఇంకా చాలా కలెక్షన్ మీకు మేము చూపించేది ఏదేమైనా వన్ పర్సెంట్ మాత్రమేనండి. మీరు చూడాల్సింది అండ్ మీకు ఇంకా కావాల్సింది స్టోర్కి వస్తే చాలా కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉంటుంది. అండ్ తప్పకుండా మీరైతే విజిట్ చేయండి. అలానే లంగా ఓణీలు కూడా ఫుల్ కలెక్షన్ అనేది మనకి అవైలబిలిటీలో ఉంది. అలానే మనకి వచ్చేసరికి పట్టు జార్జెట్ మనకి సారీస్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ ఇలాంటివన్నీ ఎన్నో కావాలి అంటే మీరైతే స్టోర్ తప్పకుండా అయితే విజిట్ చేయండి. వీడియోలో మనం షేర్ చేస్తున్న కలెక్షన్ ఇవి వచ్చేసరికి కట్టకి పది వస్తాయండి. ఇవన్నీ కూడా మనకి వర్క్ బ్లౌజులు, ఫ్యాన్సీ సారీస్ అలా అనమాట. డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉంటాయి. ఇవన్నీ కూడా నాలుగు వందలు, నాలుగు వందల యాభై పెట్టినటువంటి సారీస్ అండి. కానీ మనం ఇస్తున్నాము ప్రెసెంట్ ప్రైస్ దసరా ఆఫర్లో కేవలం రెండు వందల ఎనభై రూపాయలు. రెండు వందల ఎనభై ఇంటూ టెన్ అనమాట. ఇది మనకి లక్కీ ఛాన్స్ ఐటమ్ అండి. అండ్ మీరెవ్వరూ ఈ కలెక్షన్ అయితే మాత్రం పొరపాటును కూడా మిస్ అవ్వద్దండి. పది ఎలా వస్తాయి అనేది ఒకసారి అయితే మనం చూద్దాం. ఫుల్ స్టాక్ అనేది అవైలబిలిటీలో ఉంది. అండ్ మనకి వచ్చరికి మంచి మస్టర్డ్ అండ్ మనకి వచ్చరికి కాంట్రాస్ట్ బార్డర్ మిర్రర్ వర్క్ ఇలాంటి టైప్స్ అనమాట. ఇది చూడండి ఫ్యాన్సీ లైన్స్ విత్ మనకి వచ్చరికి చందేరి మనకి స్టోను, అలానే మనకి బాల్ డిజైన్, అలానే మనకి వచ్చరికి జార్జెట్, ఓకే హ్యాండ్స్ బార్డర్ అనమాట. ఇవన్నీ కూడా వర్క్ బ్లౌజులు, వర్లీను, జరీ బార్డర్స్, ఇవన్నీ కూడా జస్ట్ టూ ఎయిటీ అండి ప్రైస్. కేవలం కేవలం రెండు వందల ఎనభై రూపాయలు. పది పది డిఫరెంట్ డిఫరెంట్ సారీస్ అనమాట.
అండ్ వీటిలో మీకు పట్టు కాంబినేషన్లు ఉంటాయి, వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లు ఉంటాయి. ఇవన్నీ కూడా ప్రెసెంట్ మార్కెట్లో ట్రెండింగ్ ఉన్న డిజైన్స్. నాలుగు వందల యాభై నుంచి నాలుగు వందలు నాలుగు వందల పైనే కానీ ఆ బిలో అన్న ప్రైజే లేదు. లక్కీ ఛాన్స్ అండి. పది రకాలు ఏమొస్తాయి అనేది వీటి ఇలాంటి కాన్సెప్టే రావచ్చు అనమాట. అంటే జెరీ బార్డర్స్, అలానే మనకి వర్క్ బ్లౌజులు, అండ్ మనకి హెవీ ఇలా చాకో సీక్వెన్స్ ఇలానే రావచ్చు. అండ్ కానీ మీరైతే పది తీసుకోవాల్సి ఉంటుంది. టూ ఎయిటీ ఇంటూ టెన్ అనమాట. ఫుల్ స్టాక్ అనేది అవైలబిలిటీలో ఉంది. ఇంకొ ఇంకొక డిజైన్ తొమ్మిది ఏమైంది. సో ఇలా మనకి జెరీ లైన్స్ చూసారు కదా, పది డిజైన్స్ అనమాట. ప్రతి సారీకి ఇలా మనకి వర్క్ బ్లౌజ్ అయితే వస్తుంది. మీకు ఒక టూ సారీస్ ఓపెన్ పిక్ ఇవ్వమన్నా ఇస్తాము. ఒక రెండు తీద్దామన్నా. తీయండి తీయండి, ఏదైనా తీయండి. ఒక అంచు ఒకటి తీయండి, వర్క్ బ్లౌజ్ ఒకటి తీయండి. ప్రజెంట్ అయితే మనకి ఫుల్ స్టాక్ ఉంది. ఇవి అమ్మకాలకైతే చాలా బాగుంటాయి, మిస్ చేసుకోకండి. అండ్ మనకి వచ్చరికి క్వాలిటీ అయితే సూపర్ అనమాట. ఛాన్స్ ఐటమ్ అండి. మన దగ్గర ఛాన్స్ ఐటమ్ అంటే పరిగెత్తుకుంటే వెళ్ళిపోయిద్ది. మన దగ్గర కూడా ఎక్కువ సేపు ఉండదు. అంతమంది కస్టమర్లు అయితే మనకు ఉంటా ఉంటారు. సో కాబట్టి వీలైనంత తొందరగా ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవాలి. సో మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే మాత్రం చాలా ఉంది. ఓకే, బ్లౌజ్ చూడండి, అన్ని కూడా ఏదో ఒక వర్క్ బ్లౌజ్ అనమాట. ఓకే, ఇంకొక ఎగ్జాంపుల్ మీకు ఇంకో సారీ కూడా చూపిస్తాను. అండ్ మనకి వర్లిన్ విత్ మనకి వచ్చేసరికి అంతా కూడా జెరీ బార్డర్స్ పెట్టేసి జెరీ బార్డర్స్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి బ్లౌజ్, అవసరం లేదు పెట్టేది, హ్యాండ్స్ బార్డర్. ఓకే, పళ్ళు, జెరీ బార్డర్స్. సో అంతా కూడా Warli design, very nice, super. Just two eighty chance price. చూడండి ఎంత హెవీ హెవీ సారీస్, మంచి లాభాలు తీయచ్చు. సో ఇదంతా కూడా మీకు ఫుల్ స్టాక్ అదే అనమాట. సో చూస్తున్నారు కదా, full stock full stock full stock అయితే ఉందండి. పది పది రకాలైతే వస్తాయి, గమనించండి. సో ఇలాంటి సారీస్ కూడా మీకు అవైలబిలిటీలో ఉన్నాయి. మీకు ఒకటే చెప్పేది, మిస్ చేసుకోవద్దండి. మిస్ చేసుకోకుండా ఇలాంటి పది కాబట్టి ఇలాంటి వీలైతే ఒక నాలుగైదు కట్టలు వేసుకున్నా కూడా మంచిదే అనమాట. Wow, super super super. Okay, very nice. ఇలా మీకు కట్టలుగా మేమైతే పెట్టేస్తాము. Just two eighty rupees into ten, అన్నిటికీ బ్లౌజ్ ఉంటుంది. No return, no exchange. Next collection చూద్దాము. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండ్ మనకి వచ్చేసరికి ఫాన్సీ పట్టు. ఇవి కూడా మనకి మిక్స్డ్ కలెక్షన్ అండి. అండ్ ప్రతి కట్టలో మీకు ఆరు సారీలు వస్తాయి. అండ్ ఇవన్నీ కూడా మనకి వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ అలా ఎబోనే ఉన్నాయి. అండ్ త్రీ డబల్ నైన్కి ఇస్తున్నాము. పళ్ళు అండ్ సారీ అండ్ మనకి అన్న అక్కడ పెట్టండి అన్న వరుసగా. సో ఇది మనకి border and sari design. And మీకు ప్రతి సారీకి బ్లౌజ్ ఉంటుంది. పట్టు సారీస్ కాన్సెప్ట్ అనమాట. ఆరు సారీస్ ఓపెన్ చేస్తాం. వీటిలో మళ్ళీ మీకు కలర్స్ మారుస్తూ మీకు మొత్తం ఆరు కలిపి కట్టలా కట్టేసామన్నమాట. ఇవి కూడా మీకు దసరా స్పెషల్ కలెక్షన్ బ్లౌజ్. ఒక ఒక డిజైన్ చూసారు. అండ్ నెక్స్ట్ కలర్స్ కూడా చూద్దాము. అంటే ఇక్కడ మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే డిజైన్. ఇప్పుడు నెక్స్ట్ రెండో సెట్ లో కూడా ఇదే డిజైన్ ఉంటది, కానీ ఈ కలర్ రాదనమాట. అలా మొత్తం ఆరు కలర్స్ అయితే మీకు ఆరు డిజైన్స్ అయితే కలిపి పెట్టాము. సో నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి మంచి మిర్చి రెడ్ అండి.
సో నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి మంచి మిర్చి రెడ్ విత్ మనకి గ్రీన్ కలర్. ఇదంతా కూడా మనకి వచ్చేసరికి బ్లౌజు. ఓకే, పళ్ళు మిర్చి రెడ్ విత్ మనకి green and sari combination. So ఇలాంటి బ్యూటిఫుల్ సారీ కూడా ఇప్పుడు ఈ కట్టలో ఉంటుంది. డిజైనర్ నెంబర్ టూ అండి. సో ఇప్పుడు నెక్స్ట్ ఇదే సారీ వేరే కలర్ లో ఈ కట్టలో ఉంటుంది, గమనించండి. సేమ్ కలర్ అయితే రాదు అండ్ వేరే కలర్ వస్తుంది. మనం ఒక ఆరు సారీస్ అయితే ఓపెన్ చేస్తాం. అంటే కట్ట మనం ఏమేం సారీస్ కలిపి కట్టామనేది మీకు తెలియడం కోసం అనమాట. Just three double nine into six గమనించండి. పళ్ళునా పళ్ళు, ఓకే, బార్డర్, సారీ వీవింగ్ చూడండి టెంపుల్ స్టైల్లో. త్రీ డబల్ నైన్ అండి. ఏ సారీ అయినా కూడా డబల్ రేట్కి ఈజీగా అమ్ముకోవచ్చు, మిస్ చేసుకోవద్దండి. నాలుగైదు కట్టలు వేసుకున్నా నష్టం లేదు. వచ్చేదంతా కూడా పండగల సమయమే కాబట్టి. బ్లౌజా పెద్ద బ్లౌజ్ వచ్చింది, very nice. One metre blouse వచ్చింది. త్రీ డిజైన్స్ చూశారు. ఇదే డిజైన్ లో మళ్ళీ మీకు ఆరు కలర్స్ వస్తాయి, ఆరేడు కలర్స్ వస్తాయి. అన్ని కట్టల్లో ఇలాంటి డిజైన్ అయితే ఉంటుందన్నమాట. So next one next one మనకి వచ్చేసరికి నెమలి పింఛం బ్లూ విత్ మనకి పింక్ కలరు డిజైన్. ఇక్కడ మీరు కలర్ కాంబినేషన్ కన్నా కూడా మీరు డిజైన్ అనేది గుర్తుపెట్టుకోండి. ఇది ఫోర్త్ డిజైన్, పళ్ళు, very nice. So next sari మనకి వచ్చేసరికి బూటా, అలానే మనకి బిగ్ బార్డర్, బుట్టి చూడండి ఎంత హెవీగా ఇచ్చేసారు. ఇలా మీకు వచ్చేసరికి సన్న చెక్కుళ్ళు ఉన్నాయి, అలానే మనకి పెద్ద బుట్టాలు ఉన్నాయి. అన్నిటికీ కూడా బ్లౌజ్ మీకు వన్ మీటర్ అయితే వస్తుంది. ఇది మన ఫోర్త్ డిజైన్. ఇదే ఫోర్త్ డిజైన్ ఫర్ ఎగ్జాంపుల్ ఇదిగోండి చూడండి, కలర్ చూడండి, వైన్ కలర్ వచ్చిందా, గ్రీన్ బార్డర్ వచ్చింది. ఇది మనకి వేరే కట్టలో కలిపేసాము. ఇలా మీకు ప్రతి ఇది మనం ఫస్ట్ ఓపెన్ పిక్ ఇచ్చిన డిజైన్. అలా మీకు ప్రతి ఆరు డిజైన్లు ప్రతి కట్టలో ఉంటాయండి. మీ కట్ట కూడా నేను పట్టుకొని చూపిస్తాను. ప్రతి కట్టలో ప్రతి డిజైన్ అయితే కలుస్తుంది, కానీ కలర్స్ మాత్రం ఎక్స్పెక్ట్ చేయకండి. ఒక్కొక్క కట్టలో ఒక్కొక్క కలర్ అయితే ఉంటుంది. అండ్ లావెండర్ విత్ మనకి పింక్, ఇదంతా కూడా మనకి పళ్ళు అనమాట. మంచి గోల్డ్ బుట్టి అయితే వచ్చింది. రిచ్ అండి, కంప్లీట్ గా రిచ్ లుక్ అయితే వస్తుంది. సరస్వతి పట్టు అనగానే మన కస్టమర్లకి ఫుల్ నోటెడ్. అండ్ కేవలం కేవలం ప్రైస్ వచ్చేసరికి త్రీ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. సో ఇదైతే మనకి మంచి రిచ్ పల్ రిచ్ బ్లౌజ్ వన్ మీటర్ అయితే ఉంటుంది. ఇది మనకి డిజైనర్ నెంబర్ ఫిఫ్త్ అండి. సో ఈ ఫైవ్ డిజైన్స్ ప్రతి కట్టలో ఉంటాయి. అయితే మళ్ళీ మనకి వాటిలో ఈ కలర్స్ రావన్నమాట, వేరే కలర్ అయితే వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఓపెన్ చేసే సిక్స్త్ కలర్ వచ్చేసరికి ఇదిగోండి, ఈ డిజైన్ లో చూడండి బ్లూలో వచ్చింది. మనం ఓపెన్ చేస్తుందేమో బోటిల్ గ్రీన్ అనమాట. అలా ప్రతి డిజైన్ లో ప్రతిసారి ఉంటుంది. ఈ ఆరు డిజైన్లు కలిపి మీకు ఏంటంటే మిక్స్డ్ కలెక్షన్ గా సరస్వతి పట్టులో ఉన్నటువంటి ఎక్స్ట్రాడినరీ సిక్స్ కలర్స్ ని కలిపేసేసి మనము సిక్స్ సారీస్ గా కట్టలాగా పెట్టేశాము. Just three double nine price కూడా ఆఫర్ ఏనండి. అండ్ అందుకే మిస్ కాకండి. ఇందాక టూ ఎయిటీలో మనకి ఫాన్సీలు కావచ్చు, ఇదిగోండి ఇవన్నీ కూడా టూ ఎయిటీ కట్టలు. అలానే ఇవన్నీ కూడా మనకి త్రీ డబల్ నైన్ పట్టు శారీస్. ప్రతి సారీకి మీకు బ్లౌజ్ అనేది వన్ మీటర్ పెద్ద బ్లౌజ్ అయితే వస్తుందన్నమాట. ఆరు డిజైన్స్ చూడండి ఒకసారి, ఆరు ఆరు సారీస్ ఇలా నెంబర్ అనేది చూపిద్దాం.
ఫోర్ పీస్ ఇవన్నీ కడుతున్నారు యాక్చువల్గా. ఆర్ఆర్ చొప్పున మనకైతే కలిపి పెట్టేశారనమాట. సో చక్కగా ప్రతి డిజైన్ లో మనకు వచ్చేసరికి ఆర్ఆర్ అయితే ఉంటాయి, మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే చాలా చాలా మంచి కలర్స్ అండి. ఆల్ are మనకి ఇదిగో ఇట్లా పెట్టేశాము. అండ్ మీరు హ్యాపీగా అయితే వీటిని అయితే పర్చేస్ చేసుకోండి. అలానే మనకి వచ్చేసరికి నెక్స్ట్ ఇలాంటివన్నీ కూడా offer collection, offer chance item. And కేవలం కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రం. ఒకసారి సారీస్ అన్ని ఇలా అందాం, డిజైన్స్ అన్ని మళ్ళీ ఒకసారి చూసుకోండి. ప్రతి డిజైన్ ప్రతి డిజైన్ అయితే మీకైతే ఉంటుంది. బ్లౌజెస్ అయితే పెద్ద బ్లౌజెస్ అండి. ఇవన్నీ blouses actually one metre blouse అయితే వచ్చిందనమాట. కేవలం త్రీ డబల్ నైన్, కేవలం కేవలం త్రీ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. సిక్స్ లేటెస్ట్ డిజైన్స్ సరస్వతి పట్టులో మీకు మిక్స్డ్ కలెక్షన్ లా కట్టేశాము దసరా నవరాత్రులకి. ఈ కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగా యూస్ఫుల్ అయితే అవుతుందన్నమాట. ఇది మన ఫస్ట్ డిజైన్ షేర్ చేసాము. సో ఇలాంటి మరెన్నో సో వీడియోలో కోలాటానికి కొంచెం ఏంటంటే మాకు కమ్యూనిటీస్ లో చాలా హెవీ క్వాలిటీ ఆఫ్ సారీస్ అయితే అడుగుతున్నారు. సంపంగి విత్ మనకి వైన్ కలర్ అన్నమాట. ఇదంతా కూడా మీకు మనకి పళ్ళు వస్తుంది. బార్డర్ చూపిద్దాం చూడండి, మనకి మంచి border, zari border, sequence border అయితే వచ్చింది. కింద అంచు బార్డర్ చూడండి, మనకి జిగ్జాగ్ లైన్స్ తో మనకి మంచి బార్డర్ వచ్చి అలానే మనకి వచ్చరికి కట్ వర్క్ తో మనకి స్టోన్ వర్క్ అయితే వచ్చిందనమాట. ప్యూర్ పట్టు డోలా అండి. అండ్ కలర్ కాంబినేషన్ అయితే లేటెస్ట్ సంపంగి విత్ మనకి వచ్చేసరికి నిండు వైన్ కలర్ అనమాట. వెరీ వెరీ నైస్, చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇప్పటివరకు ఈ కలర్ కాంబినేషన్ అనేది రాలేదు. మీకు వచ్చేసరికి లేస్ స్టార్టింగ్ నుంచి అయితే ఉంది. బ్లౌజ్ కాంట్రాస్ట్ అండ్ మనకి బ్లాక్ తో లైన్స్ అండ్ పైనేమో జెరీ లైన్, కిందంతా కూడా మనకి వచ్చేసరికి హ్యాండ్స్ కు బార్డర్ అనమాట. ఇవే కలరు మన దగ్గర ఫుల్ స్టాక్ అనేది అవైలబిలిటీలో ఉంది. ఫుల్ స్టాక్ అండి, ఎవరికి ఎన్ని పీసెస్ కావాలి అన్నా కూడా ఇస్తాము, గమనించండి. ఇదిగోండి full stock, full stock, full stock. సంపంగి with wine colour, beautiful combination. ఇప్పటి వరకు అయితే అసలు ఇప్పుడు దాకా ఈ కాంబినేషన్ అనేది రాలేదు. ఎవరికి ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. కేవలం ప్రైస్ వచ్చేసరికి కట్టుకుంటే ఫస్ట్ ఎలా ఉంటుందో లుక్ వేయండి. వెరీ నైస్ ప్రైస్ ఐదు వందల ముప్పై రూపాయలు, కేవలం ఐదు వందల ముప్పై రూపాయలు మాత్రమే. ఎన్ని పీసెస్ కావాలన్నా తీసుకోవచ్చు. మినిమం ఒక ఫోర్ ఫైవ్ అయితే మనమైతే కోన్ ఆన్లైన్లో పంపిస్తాం, గమనించండి. ఈ రోజు వీడియోలో ఫస్ట్ స్పెషల్ మీ ముందే ఉందండి. అండ్ మనకి వచ్చేసరికి హెవీ కాంట్రాస్ట్ బార్డర్ అనమాట. అండ్ బాందిని స్టైల్లో బిగ్ బార్డర్ అండ్ సారీ అంతా కూడా మనకి ఒరిజినల్ పట్టు బెంటెక్స్ వీవింగ్ బార్డర్ అయితే వచ్చింది. ఇదంతా కూడా మీకు సారీ డిజైన్ వెరీ నైస్. ఇదిగోండి చాలా బాగుంది. పింక్ విత్ మనకి ఇందులో కలర్ చార్ట్ చాలా హెవీగా ఉంటుందన్నమాట. బోత్ సైడ్స్ మీకు బార్డర్ అయితే ఉంటుంది. బోత్ సైడ్స్ మీకు బార్డర్ అయితే ఉంటుంది. మనకి పట్టు మెటీరియల్ వస్తుంది. అండ్ మనకి ఇది చాలా ట్రెడిషనల్ సారీస్ అండి. చాలా రోజుల నుంచి ఈ సారీస్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు మన కస్టమర్లు అయితే. అలా రాగానే ఇలా అయిపోతూ ఉంటాయి. పింక్ విత్ మనకి వచ్చేసరికి బాటిల్ గ్రీన్. ఇది మనకి బ్లౌజు.
Hands border. Okay, very nice. Next one, next one, next one pink and bottle green. And ఇందులో కలర్స్ అయితే చెప్పాను కదండి, ఈ చార్ట్ కంప్లీట్గా కలర్ చార్ట్కి మనకి స్పెషల్ అనమాట. బచ్చల పండు రాయల్ బ్లూ, అలానే మనకి వస్తే చిలకపచ్చ బాందిని, అలానే మనకి వచ్చరికి grey red, navy blue orange, snuff with maroon, grey కనకాంబరం, గంధం అండ్ మనకి వచ్చేసరికి కనకాంబరం shade. So next yellow and bottle green, కనకాంబరం విత్ మనకి వైలెట్, అండ్ మనకి పీకాక్ గ్రీన్ విత్ మనకి నావీ బ్లూ, అలానే మనకి నావీ బ్లూ విత్ మనకి బాందిని పింక్. మొత్తం ట్వెల్వ్ శారీసా, పన్నెండు రకాల కలర్స్ అండి. చూడండి ఎంత బాగుందో చార్ట్ అయితే, వెరీ నైస్. ప్రైస్ వచ్చేసరికి మూడు వందల యాభై రూపాయలు.
Three fifty.
ఎనీ సింగిల్ ఎనీ సిక్స్ కూడా మీకైతే సపోర్ట్ ఇస్తాము. ట్వెల్వ్ ఉన్నాయి కాబట్టి ఏవైనా సిక్స్ పంపిస్తామండి, గమనించండి. కేవలం త్రీ ఫిఫ్టీ ఇంటూ ట్వెల్వ్. లేదు మాకు చార్ట్ కావాలి, కలెక్షన్ అంతా కలవాలి అంటే పన్నెండు తీసుకోవచ్చు అనమాట. వీడియోలో మనమైతే చాలా డిఫరెంట్ డిజైన్ అండి, డార్క్ ఫ్యాంటసీ అండ్ బిస్కెట్ పేరు కాదండి, బిస్కెట్ ప్యాకెట్ పేరు కాదు, శారీ డిజైన్ పేరు. అండ్ మనకి పళ్ళు అరు అసలు అరుపులే, ఎందుకు అనేది మీరు వీడియోలో చూడండి. డిజిటల్ మనకి బిగ్ పళ్ళు అయితే వస్తుంది అండ్ కాంట్రాస్ట్ బార్డర్ అనమాట. పక్కా శారీకి కాంట్రాస్ట్ బార్డర్, ఇది పళ్ళు బార్డర్, ఇదంతా కూడా మీకు పళ్ళు. వెరీ నైస్ అండి. అసలు మనం ఇచ్చే ప్రైస్ అయితే ఇంకెవరు ఇవ్వలే ఇవ్వలేనటువంటి ప్రైస్ అయితే ఇస్తున్నాము. శారీ కూడా మీరు చూస్తే సెల్ఫ్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది, చూసారు కదా, సెల్ఫ్ థ్రెడ్ వర్క్ డిజిటల్స్ లో ఇదిగోండి మధ్య మధ్యలో థ్రెడ్ వర్క్ అండ్ మనకి బార్డర్ వెరీ నైస్. మనకి వచ్చరికి చాక్లెట్ కలర్ కి మనకి రెడ్ కలర్ కాంబినేషన్ అనమాట. లీఫీ కూడా మీరు గమనిస్తే హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లో అయితే వచ్చింది. Complete washable and thread weaving, పక్కా మనకి పట్టు జెరీ బార్డర్ అయితే వచ్చిందనమాట. నైస్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్లౌజ్, ఇంకేం పెండింగ్ బ్లౌజ్. బ్లౌజ్కి వచ్చేసరికి హ్యాండ్స్కి వీవింగ్, ఇదిగోండి థ్రెడ్ వర్క్, నైస్, పక్కా కాంట్రాస్ట్లో అనమాట. వెరీ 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 నైస్ అండి. సో ఇందులో ఇంకా బ్యూటిఫుల్ కలర్స్ అయితే ఉన్నాయి, ఆ కలర్స్ ఏంటనేది చూద్దాము. ఇది వచ్చరికి మనకి బ్రౌన్ అండ్ మనకి red colour, maroon yellow and మనకి purple and lavender, black and grey colour, నెమలిపించం blue with మనకి Lux green. So one more one more peacock blue with మనకి royal blue and రత్నావళి షేడు, మెజంతా పింక్. మొత్తం ఎయిట్ కలర్సా? Very very nice dark fantasy. Price వచ్చేసరికి చెప్పాను కదా అన్బిలీవబుల్ ప్రైస్ అయితే ఉంటుందని, అస్సలు మీరు నమ్మలేరు. సారీ చూడండి, కొత్త వాల్యూమ్ అండి డార్క్ ఫ్యాంటసీలో. ఇప్పుడు మీకు వచ్చేసరికి బ్లౌజ్ రేటు Three eighty only. Very nice అండి, మిస్ చేసుకోవద్దండి, మంచి లాభం తీయచ్చు. మళ్ళీ మన మధ్యకి వచ్చేసిందండి మహారాణి సిల్క్ పట్టు. అండ్ మనకి అంటే వాల్యూమ్ వన్ వచ్చినప్పుడు బేల్ రిలీజ్ చేసినప్పుడు ఎంత క్రేజీగా అమ్మేశామో. అండ్ మనకి అసలు ఇది ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తూ ఉన్నాము. అండ్ ఈ దసరా టయాల్లో రావడం రియల్లీ హ్యాపీ అండి. ఎందుకంటే ఇదిగోండి మనకి పోచంపల్లి జెరీ బార్డర్, బెంటెక్స్ బార్డర్ అయితే వచ్చింది కదా. ఇదంతా కూడా మీకు పళ్ళు అనమాట. ఎందుకనేది నేను చెప్తాను, కట్టుకుంటే చాలా అంటే రిచ్ లుక్ లో ఉంటుంది. అండ్ మనకి ప్రైస్ అయితే అమేజింగ్ ప్రైస్ అండి. మ్యాంగో బుటీస్ అండ్ మనకి సెల్ఫ్, మనకి బ్యాక్గ్రౌండ్ డిజైన్, మంచి కలర్ కాంబినేషన్స్ ఉంటే కంప్లీట్ వాషబుల్ అండి. మీరు పెట్టిన రూపాయికి సారీ మీరు ఎంత వాష్ చేసినా ఏం కాదనమాట. ఇదంతా కట్టు చెంగు దగ్గర నుంచి. సో నెక్స్ట్ వన్ బ్లౌజ్ చూపిలా ఇంకా నేను ఇప్పుడు బ్లౌజ్ చూపిస్తున్నాను. డైమండ్ షేప్ బ్లౌజ్ చూడండి, సారీ పన్నాలో ఆల్మోస్ట్ వన్ మీటర్ అండి. ఇది మనకి బ్లౌజ్ హ్యాండ్స్ బార్డర్ అనమాట. స్కై బ్లూ విత్ మనకి కృష్ణ బ్లూ షేడ్ అండి. మెటీరియల్ వచ్చేసరికి మనకి పట్టు మెటీరియల్ అయితే వస్తుందన్నమాట. ప్రైస్ మాత్రం రియల్లీ రియల్లీ ఆశ్చర్యపోతారు. ఇవన్నీ కూడా దసరా టయాలలో మనకి ఇప్పుడిప్పుడే వచ్చినటువంటి కలెక్షన్స్ అనమాట, మిస్ చేసుకోవద్దండి. ఇందులో కలర్స్ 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 అసలు చాలా బాగుంది కదా. ప్రైస్ అయితే అమేజింగ్ ఉంటుందండి. అండ్ గుంటూరు సిటీ మార్కెట్, మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్, షాప్ నెంబర్స్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. ఓకే, పర్పుల్ బ్యూటిఫుల్ డిజైన్ లో మనకి వచ్చేసరికి ఎయిట్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. అండ్ మనకి డార్క్ లావెండర్, అలానే మనకి మిలిటరీ గచ్చకాయ గ్రీను, అలానే మనకి వచ్చేసరికి మెజెంతా కలరు, అలానే మనకి లావెండరు, అండ్ చూడండి అసలు బ్రౌన్ స్నఫ్, అలానే మనకి red colour and beautiful bottle green and Krishna blue అండి. రియల్లీ రియల్లీ నైస్ అనమాట. ఎయిట్ కలర్స్ అసలు సూపర్ కలర్స్ అండి, మిస్ చేసుకోవద్దండి. అండ్ కలెక్షన్ కానీ అండ్ ప్రైస్ అయితే ఇంకా అమేజింగ్. ప్రైస్ వచ్చేసరికి కేవలం మూడు వందల నలభై ఐదు రూపాయలు మాత్రం. శారీ కట్టుకుంటే అవుట్ ఫిట్టింగ్ చూపిద్దాం. వెరీ నైస్, చూసి ఎంత గ్రాండ్ గా ఉందో. వెరీ నైస్ అండి. కస్టమర్లకి దసరా సమయాల్లో ఇలాంటి కలెక్షనే కావాలి. మీరు కూడా మిస్ చేసుకోకుండా మీ ఫ్రెండ్స్ కి అండ్ మీ కొలీగ్స్ కూడా వీడియోని అయితే ఫార్వర్డ్ చేయండి. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ బటర్ఫ్లై అండ్ మనకి వచ్చేసరికి ఇదిగోండి super super satin border and silver lines. Sari అంతా కూడా మనకి silver checks and butterfly with మనకి వచ్చేసరికి డిజిటల్ అండ్ మనకి వచ్చేసరికి పట్టు పట్టు షైనింగ్ జార్జెట్ అయితే వస్తుంది. బార్డర్ అంతా కూడా మనకి ఫ్లోరల్ అయితే ఉంటుందన్నమాట. అండ్ మనకి సారీ మీద వచ్చేసరికి చిన్న బటర్ఫ్లై, పెద్ద బటర్ఫ్లై అనేది కంప్లీట్ గా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ లావెండర్ కలర్ కాబట్టి మనకి మస్టర్డ్ విత్ గ్రీన్ కలర్ తీసుకున్నారు. వెరీ నైస్ అండి, చాలా చాలా బాగుంది. ఓకే సారీ. సో నెక్స్ట్ వచ్చేసరికి వన్ ఆఫ్ the part మనకి pending blouse. Very very nice అండి, very nice. Okay, so next వీటిలో కలర్స్ అయితే చూద్దాము. ఎంత కలర్ఫుల్ గా ఉందో చూడండి, చాలా చాలా బాగుంది. సో ఇందులో కలర్స్ వచ్చేసరికి Krishna blue, peacock green and black colour, bottle green colour, navy blue colour, maroon red. Material అయితే మెత్తగా ఉంది, వన్ ప్లస్ అనమాట. అసలు మిస్ చేసుకోవద్దండి. రియల్లీ నైస్ కలర్స్ కానీ డిజైన్స్ కానీ. అలానే చూడండి సారీ కట్టుకుంటే మనకి ఆ గ్రేస్ వావ్ ప్రైస్ కేవలం ఐదు వందల అరవై రూపాయలు. హోల్సేల్ ప్రైస్ ఏడు వందలు ఏడు వందల యాభై వరకు రీసెల్లింగ్ చేసుకోవచ్చండి. బిగ్ బార్డర్ వచ్చింది సాటిను చూడండి. అలానే మనకి సారీ అంతా కూడా లైన్స్ అనమాట, డిజిటల్ అండ్ మంచి కలర్ చార్టు. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండ్ డిజిటల్స్ ఎక్కడైనా మీరు చూసే ఉంటారు. డిజిటల్స్ లో కొత్త డిజైన్ చూసారా? అలానే మనకి హెవీ క్వాలిటీ చూసారా? అలానే మనకి all over Swarovski stone all over అండి. అలానే మనకి బిగ్ బార్డర్స్ వద్దు వద్దు అనుకుంటున్నారు కదా, మన మన దగ్గర ఉందండి స్మాల్ బార్డర్, మీరు ఎక్కడికి వెళ్ళని అవసరం లేదు. శారీ మొత్తం మనకి సెల్ఫ్ ఇదిగోండి వీవింగ్, అలానే మనకి డిజిటల్ స్టోన్ అనమాట. Really really nice. And మనకి పిస్తా గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి మంచి పింక్ కలర్ కాంబినేషను. సారీ మొత్తం అండి all over all over all over మనకి స్టోన్ అయితే వస్తుంది. Really nice. Okay, బ్లౌజా? Oh my god, big blouse one metre వచ్చింది చూడండి, అది కూడా కాంట్రాస్ట్లో. సో నెక్స్ట్ ఇప్పుడు మనకి సారీ అయిపోయింది, పళ్ళు చూసేసాం, బార్డర్ అండ్ సిరోస్కి స్టోన్ అంతా వచ్చింది. ఇప్పుడు నెక్స్ట్ కలర్ చార్టు, తర్వాత ప్రైజ్. ఎటు మన ప్రైజ్ మామూలుగా ఉండదులేండి, తక్కువగానే ఉంటుంది. అండ్ మనకి బ్లూ కాంబినేషన్, వన్ మోర్ వచ్చేసరికి sky blue shade. So next one next one green, green orange, light మనకి సీ గ్రీన్ కి మనకు వచ్చేసరికి కనకాంబరం ఆరెంజ్ అండి. సో వన్ మోర్ వచ్చేసరికి మనకి పింక్ కలర్ కి లావెండర్. ఓవరాల్ గా ఫైవ్ కలర్స్. అండ్ నెక్స్ట్ ఇంకోటి ఉందండి, వన్ మోర్ పెండింగ్. అండ్ మనకి లైట్ పీచ్ కలర్ కి మనకి బ్రిక్ కలర్ అనమాట. సూపర్ కలర్ చార్టు. ప్రైస్ అండి, టాజిల్స్ ఏమో సెల్ఫ్ కలర్ అనమాట. ఇదిగోండి సారీ కట్టుకుంటే మనకి ఈ లుక్ గ్రాండ్ లుక్ అయితే వచ్చింది. అండ్ ప్రైస్ వచ్చేసరికి జస్ట్ ఐదు వందల తొంభై రూపాయలు మాత్రమే. ఆల్మోస్ట్ ఎయిట్ ఫిఫ్టీ వరకు అయితే మీరు సేల్ చేయొచ్చు. ఏదైనా అపార్ట్మెంట్లలో ఉండేవాళ్ళు వాళ్ళైతే మాత్రం ఇలాంటి కలెక్షన్ ఈ నవరాత్రుల సమయంలో యాడ్ చేసుకోండి, బాగా మంచి సేల్ అయితే ఉంటుంది. And next collection next design చూద్దాము. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. సో ఇప్పుడే లాంచ్ అయినటువంటి న్యూ కేటలాగ్ అనమాట. అండ్ బార్డర్ అంతా కూడా ఒక్క లుక్ అయితే మీరు వేయాల్సిందే. మనకి కంప్లీట్ కాంట్రాస్ట్ బార్డర్ మీద thread work and cut work చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, వెరీ నైస్. అండ్ సారీ అంతా కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఫాయిల్, మళ్ళీ మనకి బార్డర్, అసలు మెటీరియల్ కూడా మనకి వచ్చరికి heavy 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 fancy georgette అండి. చాలా చాలా బాగుంది. అంటే క్లాసీ పీస్ అనమాట, అస్సలు అస్సలు మిస్ చేసుకోవద్దండి. సో నెక్స్ట్ వచ్చరికి బ్లౌజ్ అయితే ఇచ్చి పడేశారు, చాలా చాలా బాగుంటుంది బ్లౌజ్ కాన్సెప్ట్. పక్కా పిస్తా గ్రీన్ కి మనకి పక్కా కాంట్రాస్ట్ మనకి బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ కూడా కట్ వర్క్ విత్ మనకి వచ్చరికి స్టోన్ వర్క్, అలానే మనకి కుందన్ వర్క్ అండ్ మనకి హ్యాండ్స్ డిజైన్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. అక్కడక్కడ మనకి ఫ్లవర్ వీవింగ్ అనమాట. అసలు ఫ్యాన్సీల కోసము చాలా మంది ఎదురు చూస్తూ ఉంటారు. ఇలాంటి డిజైన్స్ తీసుకెళ్తే ఈ ఫెస్టివల్ సమయ సమయాలలో చాలా బాగా సేల్ అవుతుంది. అండ్ లక్స్ గ్రీన్ విత్ మనకి సీ బ్లూ, ఓకే, బచ్చల పండు షేడు, పర్పులు, Grey navy blue and మనకి pink maroon. Very nice. Price అన్నా సారీ లుక్ ఇదనమాట. చూడండి, ఏ కలర్కి ఆ కలర్ హైలైటెడ్, ఏ కలర్కి ఆ కలర్ అనమాట. సో నైస్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ప్రైస్ కేవలం సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ. మంచి ప్రైస్కి అమ్మచ్చండి. అండ్ థౌజండ్ వరకు అయితే మీరు సేల్ చేసుకోవచ్చు అనమాట. అంత క్యాపబిలిటీ అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాము. మన నెక్స్ట్ కలెక్షన్ అండ్ మనకి వచ్చరికి రంగవల్లి కాంట్రాస్ట్ బార్డర్, లేస్ బార్డర్ అందరికీ తెలిసిన డిజైనే. అయితే ఇందులో మనకి వచ్చరికి కొత్త డిజైన్ వచ్చింది ఈ వందే భారత్ లో. ఇదిగోండి మనకి జిమ్మిచూ అనమాట. జిమ్మిచూ విత్ మనకంతా కూడా థ్రెడ్ వర్క్, థ్రెడ్ వర్క్ అనమాట. All over thread work and multi colour stone work అనమాట. సో ఇదంతా కూడా మనకి స్టోన్ తో పాటు థ్రెడ్ వర్క్ అండి. మొత్తం ఆల్ ఓవర్ థ్రెడ్ వర్క్ అనమాట. మీరైతే వాచ్ చేయండి. అండ్ నెక్స్ట్ సారీలో అంతా కూడా మనకి జిమ్మిచూ లైన్స్ అయితే వస్తాయి. అండ్ ఇవన్నీ కూడా మనకి ఏంటంటే లో ప్రైస్ నుండి ఉంటాయి, కానీ మన దగ్గర మాత్రం కంప్లీట్ హై ప్రైస్ మీకైతే షేర్ చేస్తున్నాము. అండ్ మనకి వచ్చరికి హ్యాండ్స్ బార్డర్. సో ఇదిగోండి బ్లౌజ్కి వచ్చేసరికి హ్యాండ్స్ బార్డర్ అనమాట. రిమైనింగ్ కలర్ చార్ట్ అనేది చూద్దాము. సో బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అయితే ఇప్పుడు మీకు ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నాము. హెన్నా గ్రీన్ కలర్, నెక్స్ట్ వచ్చేసరికి మెరూన్ రెడ్ అండి, తర్వాత వచ్చేసరికి బాటిల్ గ్రీను, తర్వాత వచ్చేసరికి రెడ్ కలరు, మిర్చి రెడ్ అండ్ మనకి నెమలి పింఛం గ్రీను. ఓవరాల్గా మనకి వచ్చేసరికి సిక్స్ కలర్స్ అనమాట. చాలా మంచి కలర్స్ కాంబినేషన్ అండి. అండ్ రిచ్ కాంబినేషన్ విత్ మనకి వచ్చేసరికి ఇదిగోండి కట్టుకుంటే లుక్ మాత్రం అసలు సూపర్ లుక్ అనమాట. ఓకే, ప్రైస్ కేవలం ఆరు వందల ముప్పై రూపాయలు మాత్రమే. సో మీ ముందుకి వచ్చేసింది రెడ్ వెల్వెట్ లో కొత్త డిజైన్. అండ్ సారీ అంతా కూడా మనకి గ్లిటర్ తో అండ్ మంచి అంటే టిక్కీ గ్లిటర్ అండి. ఇది మనకి పోయేది ఏమి ఉండదు. విత్ మనకి అంతా కూడా స్టోన్ కూడా వచ్చింది చూడండి. And shimmer lines very very nice. And tassels self colour, silver colour. Oh my god, very nice, grand అనమాట సారీ లుక్. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో సారీ లుక్ అనేది. వెరీ నైస్ అండి. బ్లౌజ్ ఇంకా ఇంకా అదిరిపోయింది అనమాట. నిండు వంకాయ కలర్ అండి. బ్లౌజ్ చూడండి, వెరీ నైస్ జార్జెట్ అండ్ మనకి షిమ్మర్. అండ్ ఇదంతా కూడా మీకు ఫిల్లింగ్స్ అండి. ఇలాంటి స్టైల్లో మనం నిన్న కూడా ఒకటైతే అంటే అంబారీ స్టైల్ రిలీజ్ చేసాము. ఇదిగోండి ఫిల్లింగ్ మొత్తం అంతా కూడా జర్దోసి బీడ్స్ తో ఫిల్లింగ్ అనమాట. అండ్ మనకి మళ్ళీ షిమ్మర్ లైన్ కామన్ గా వస్తాయి. వెరీ నైస్. ఇందులో కలర్స్ వెరీ డార్క్ నాచు green shade, maroon, henna shade, wine colour, bottle green. Super అండి. అన్ని కలర్స్ డార్కే. పండగలకి ఇలాంటి కలెక్షనే కదండి. ఇలాంటి కలెక్షన్ ఉంటే ఇంకెట్లా సేల్ అయిపోయిద్ది అన్ని కూడా. సారీ బ్లౌజ్ చూడండి, ఇలా మీరు కలర్స్ అన్ని కూడా చక్కగా కస్టమర్లకి ఇలా చూపించుకోవచ్చు అనమాట. Very very nice catalogue. And price చూద్దాము.
ప్రైస్ కేవలం కేవలం ఐదు వందల యాభై వెయ్యి రూపాయలు అమ్ముకోవచ్చండి, మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ మళ్ళీ వచ్చేసింది మీ ముందు మీ ముందుకి రజ్వాడి సిల్క్ లో కొత్త డిజైన్. అండ్ మనకి ప్యూర్ ప్యూర్ మనకి contrast zari border and sari అంతా కూడా ఇదిగోండి మనకి కలంకారీ డిజైన్, ఇదంతా కూడా మీకు పళ్ళు అనమాట. అండ్ మనకి ఫ్లవర్ ఇన్నర్ అంతా కూడా మనకి జెరీ చెక్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ డిజైన్స్ అన్ని కలర్ఫుల్ గా ఉంటాయండి. రజ్వాడి అంటే మీ అందరికీ తెలుసు, almost seven fifty six hundred plus అయితే ఉంటాయన్నమాట. అండ్ ఆ ప్రైస్ కి మీరు ఇళ్ళ దగ్గర అమ్ముకున్నా కూడా ఇవి మంచి సేల్ అవుతాయి, ఎందుకంటే పండగల టైంలో ఇలాంటి కలెక్షన్ చాలా బాగుంటుంది. అండ్ బ్లౌజ్ ప్లెయిన్ రాకుండా మనకి వచ్చరికి హ్యాండ్స్ కి జెరీ బార్డర్ విత్ మనకి హ్యాండ్స్ మీద అంతా కూడా ఇలా మనకి జెరీ చెక్స్ అయితే వచ్చినాయి అనమాట. రజ్వాడి సిల్క్ లో కొత్త డిజైన్ విత్ మనకి వచ్చేసరికి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి అంటే అద్దరిపోయే ప్రైస్ అయితే ఉంటుంది, ఎవరు మిస్ చేసుకోవద్దండి. అండ్ మనకి బార్డర్స్ అన్ని కూడా cream colour and contrast cream అన్నది అన్నిటికీ కామన్ ఉంటుందండి. పైన మనకి ఇలా కలర్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయి. ఏమేం కలర్స్ వచ్చినాయి అనేది చూద్దాము. ఇలా వేద్దాం. Wine and Rama green. So two two colours చూసాం. నావీ బ్లూ అండ్ మనకి పింక్, రామా గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి పింక్ కలర్, వాటి మీద మెరూన్ విత్ మనకి వచ్చేసరికి green colour, maroon bottle green ఎలా ఉంటుందో ఊహించండి. అలానే మనకి వచ్చేసరికి పర్పుల్ అండ్ మనకి వచ్చేసరికి lemon yellow, lemon yellow with మనకి వచ్చేసరికి sky blue shade, one more pink with మనకి వచ్చేసరికి లక్స్ గ్రీన్. మొత్తం ఓవరాల్ గా ఎయిట్ కలర్స్ అనమాట. చాలా చాలా బ్యూటిఫుల్ కలర్స్ అండి. ప్రతి కలరు ప్రతి కలర్ మీకు దగ్గర నుంచి చూపిస్తాను. అండ్ ఆల్మోస్ట్ సెవెన్ హండ్రెడ్ వరకు మీరు సేల్ చేసుకోవచ్చు అనమాట. కానీ ఫస్ట్ మనం ఇచ్చే ప్రైస్ మీకు హ్యాపీనెస్ ఇస్తుందండి. ప్రైస్ ఏంటనేది చూపిస్తాను. కేవలం ఫోర్ హండ్రెడ్ రూపీస్. సారీ కట్టుకుంటే ఉంటుందండి లుక్. ఇదిగోండి, wow, very nice, very nice అండి. అండ్ షాప్ నెంబర్స్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు, మన Guntur city market, Surat Bombay discount store. And next design చూద్దాం. సో చూసారు కదండి, సారీ అంతా మనకి ఇలానే వస్తుంది. అండ్ విస్కోస్ లైన్స్ విత్ మనకి జెరీ లైన్స్ అనమాట. Really nice. ఇంకా బ్లౌజ్ గురించి చెప్పలేదు, ఇప్పుడు బ్లౌజ్ చూపిద్దాము. అండ్ ప్యూర్ జార్జెట్ అండి విత్ మనకి వచ్చేసరికి ఇదిగోండి cut border and sequence all over అనమాట. ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ అంతా కూడా మీరు విస్కోస్ లైన్స్ విత్ మనకి ఇంత వర్క్ బ్లౌజ్ అయితే మీరు నాకైతే ఈ ప్రైస్ చూసి ఉండరు. ప్రైస్ రివీల్ చేస్తే ఇంకా ఆశ్చర్యపోతారు. మంచి ఎల్లో అండి. Wow, beautiful yellow. Wow, Rama green. Colour thread కూడా సారీ రంగును బట్టి మనకి కలర్ థ్రెడ్ ఇచ్చారనమాట. మంచి మెరూన్ రెడ్, చిలకపచ్చ green, navy blue, bottle green. Colour option super ఉంది. Pink colour, oh my god. And work blouse and A A colour ఆ కలర్ మనకి థ్రెడ్ వర్క్ యూజ్ చేశారు. విత్ మనకి కలర్స్ ఫెంటాస్టిక్ గా ఉన్నాయి. అలానే మనకి ఒకసారికి కట్టుకుంటే చూడండి ఎంత లుక్ ఉందో. ఓకే, బ్లౌ మరి ప్రైస్ ఓ మూడు వందల డెబ్బై ఏనా? సూపర్ ప్రైస్ అండి, కేవలం మూడు వందల డెబ్బై రూపాయలు. ప్రైస్ కూడా అదిరిపోయింది. ఇంకేంటండి, ఇంతవరకు బ్లౌజ్ మనకి మూడు వందల డెబ్బై ఈ విస్కస్ లో వచ్చింది కాబట్టి ఒక రెండు మూడు సెట్లే ఆర్డర్ పెట్టుకోవటం బెటర్ ప్రతి ఒక్కరు. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. ఇది మన ఫస్ట్ డిజైన్ షేర్ చేసాము. సో ఇలాంటి మరెన్నో మరెన్నో కలెక్షన్స్, మరెన్నో latest designs Surat Bombay discount store నుంచి మీకు కావాలి అనుకుంటే మనం రెగ్యులర్ గా పెట్టే ప్రతి వీడియో అయితే వాచ్ చేయండి. కలెక్షన్ మాత్రం చాలా అంటే చాలా అవైలబిలిటీలో ఉంది. అలానే మనకి క్యాటలాగ్స్ కూడా ఫుల్ స్టాక్ అండి, ఫుల్ స్టాక్ క్యాటలాగ్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. లంగా ఓణీలు అయితే మనల్ని రిపీటెడ్ రిపీటెడ్ గా అడుగుతున్నారు. లంగా ఓణీలు కూడా మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, ఇదిగోండి ఫుల్ స్టాక్ అయితే లంగా ఓణీలు కూడా మనకైతే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. సో అందమైన యువరాణులకి లంగా ఓణీలో మెరిసిపోవాలంటే బయట ప్రైజెస్ మన దగ్గర ఉండవండి, మన ప్రైజెస్ అయితే చాలా లోగా అయితే ఉంటాయి, ఇది మీ అందరికీ తెలుసు. అండ్ మరొక వీడియోతో మరొక కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు బై ఫ్రెండ్స్.